హాయ్ అండి, ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదా? మేము బాగున్నామండి. మీరందరూ కూడా బాగున్నా బాగుండాలని ఆ భగవంతుడిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే టిఫిన్ టైం కదండి, మరి టిఫిన్లు అయిపోయినాయా? చేసేసారా? నేనైతే కొంచెం లేటుగా మొదలు పెట్టాలండి. రోజు ఆ చట్నీ చేస్తున్నానని, అదేనండి పల్లీ పచ్చడి. మావాడి వాళ్ళ అమ్మ ఉల్లిపాయ చట్నీ చేయమ్మా, ఈ మధ్య చేయలేదు, చాన్నాళ్ళు అయింది అన్నాడు. అందుకని చెప్పేసి ఉల్లిపాయ చట్నీ చేస్తున్నాను. ఎలా చేస్తాను ఏంటి అనేది మీకు నేను వీడియో చూపిస్తానండి. ఈ ఉల్లిపాయ చట్నీ కండి ఉల్లిపాయలు సన్నగా తరగక్కర్లేదులేండి, కొంచెం పెద్ద పెద్ద ముక్కలే తరగచ్చు. ఎందుకంటే మిక్సీలో వేయగానే ఊరకే మెత్తపడిపోద్ది కదా ఉల్లిపాయ. నేను ఇప్పుడు చేసి చూపిస్తాను, మీరు కూడా చూడండి ఎలా చేయాలి ఏంటి అనేది. తెలియని వాళ్ళు నేర్చుకుందరు కానీ, సరేనా? ఈ ఉల్లిపాయ పచ్చడి చాలా ఈజీ అండి. ఎంత ఈజీ అంటే అసలు రెండే రెండు నిమిషాలండి. ఉల్లిపాయలు, ఎండుమిరపకాయలు, ఉప్పుతో పాటు కడిగి పెట్టుకున్న చింతపండు రెబ్బ కూడా వేసేయండి. ఇప్పుడు ఒక్కసారి మిక్సీ తిప్పు. మెదిగింది. ఈ టైంలో కొంచెం జీలకర్ర చాలు, అలాగే కొంచెం కరివేపాకు. ఈ పచ్చడికండి కరివేపాకు జీలకర్ర ఈ రెండే ఎక్కడలేని టేస్ట్ ఇస్తాయి. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ జీలకర్ర కరివేపాకు మాత్రం స్కిప్ చేయకుండా వేసుకోండి. అదిగోండి చక్కగా మెదిగిపోయింది. దీనికి ఇష్టమైతే తాలింపు పెట్టుకోండి, లేకపోతే లేదు. నేనైతే తాలింపు పెట్టను, ఇలాగే వాడేస్తాను. మా పిల్లలు ఇష్టంగా తింటారు. ముందు మా అబ్బాయికి బాగా ఇష్టం అండోయ్ ఈ ఉల్లిపాయ పచ్చడి.
ఇదిగోండి మా పిల్లలకి బటర్ దోశ వేస్తున్నాను. బటర్ దోశలు బాగుంటాయండి. ఎప్పుడన్నా మీరు కూడా ఇలా వేసుకొని చూడండి. బటర్ వేసేటప్పటికి పెనం కొంచెం ఇబ్బంది పెట్టిద్దండి. అందుకని ఇలా ఉల్లిపాయని ఒక ఫోర్కు గుచ్చి ఆ పెనాన్ని అట్లా అట్లా క్లీన్ చేసేయండి. అప్పుడు దోశ బాగా వస్తుంది. మనీ మేనేజ్మెంట్ గురించి ఏమన్నా చెప్పండి అమ్మా, తెలుసుకుంటాము అని కొంతమంది అడుగుతున్నారండి. దాని గురించి ఆలోచిస్తున్నాను. అంటే ఎలా పడితే అలా చెప్పకూడదు కదా, కరెక్ట్గా చెప్పాలి. మనం చెప్పేది ఎదుటి వాళ్ళకి కరెక్ట్గా మైండ్లోకి వెళ్ళాలి. అంటే మనం ఎంత మంచిగా చెప్తే వాళ్ళు అంత మంచిగా రిసీవ్ చేసుకుంటారు. అందుకోసమే దాని గురించి ఆలోచిస్తుంటే ఎందుకో నాకు ఆ డబ్బు గురించే ఇంకొక విషయం కూడా మాట్లాడదాం అనిపించింది. ఓ రెండు మూడు మాటలు మాట్లాడతాను. మొన్న ఒక వీడియోలో చెప్పాను కదండి, ఈ ప్రపంచాన్ని నడిపించే ధనం ఇంధనం లాంటిది. ఈ ప్రపంచాన్ని నడిపించే ఇంధనం ధనమే.
పైసామే పరమాత్మ హై అంటారు చూసారా, అది హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం. అయితే అంతా డబ్బుతోనే ఉందా అంటే కొంతమంది అనుకోవచ్చు, అమ్మా ప్రపంచం అంతా డబ్బు మీదే నడుస్తుంది అంటున్నారు, ఆదాయం కాదు, కొన్ని కొన్ని డబ్బుతో కొనలేనివి కూడా ఉంటాయి కదా, అంటే ప్రేమలు, అభిమానాలు, ఇలాంటివి, అనురాగాలు, ఇలాంటివి డబ్బుతో కొనలేం కదా అని అనుకుంటారు. యాండి ఒక్క మాట చెప్దాం అనుకుంటున్నాను, డబ్బున్న చోట ప్రేమలు అభిమానాలు ఉంటాయో లేవో అవన్నీ తర్వాత మాట్లాడుకుందాం. కానీ డబ్బు లేని చోట మాత్రం ప్రేమలు అభిమానాలు ఉండవండి. నేను చెప్తున్నాను కదా, హండ్రెడ్ పర్సెంట్ నేను చెప్పేది వాస్తవం. డబ్బుంటే అండి సుబ్బిగాడు కూడా సుబ్బారావు అయిపోతాడండి. ఆ సుబ్బారావే తర్వాత మళ్ళీ సుబ్బారావు గారు అవుతారు. చూడండి, డబ్బు లేనప్పుడు సుబ్బిగాడు సుబ్బిగాడు అన్నోళ్ళు కూడా డబ్బు కాస్త రాగానే వాడికి సుబ్బారావు అంటారు. ఇంకాస్త డబ్బు సంపాదించాడు అనుకోండి, సుబ్బారావు గారు అంటారు. నీ దగ్గర డబ్బు ఉన్నప్పుడు నీ ఇంటి దగ్గర వాచ్మెన్ లాగా తిరిగిన వాళ్ళే నీ దగ్గర డబ్బు లేదనుకోండి నిన్ను పట్టించుకొని కూడా పట్టించుకోరు. పట్టించుకోకపోయినా పర్వాలేదండి, అవమానిస్తారు కూడా. వాళ్ళ ప్రవర్తనతోటి మిమ్మల్ని అవమానిస్తారు. ఎందుకంటే ఇంకో డబ్బున్న వాళ్ళు ఎవరినో పట్టుకొని ఉంటారు కదా వాళ్ళు, వాళ్ళ ప్రాపగాండా కోసం మిమ్మల్ని అవమానిస్తారు వాళ్ళు. చూడండి, డబ్బు ఎంత పనైనా చేస్తుందనేది అందుకే. మనమేమో పాతకాలంలో లాగా డబ్బుతో కొనలేనివి చాలా ఉంటాయి కదా, ప్రేమలు అభిమానాలు డబ్బుతో కొనలేం కదా. ఈ రోజుల్లో ప్రతిదీ డబ్బుతోనే కొంటున్నారండి బాబు, కొనలేనివంటూ ఏమీ లేవేమో అనిపిస్తోంది. కాకపోతే నేను చెప్పేది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అని చెప్పను, నైంటీ నైన్ పర్సెంట్ కరెక్ట్ అండి నా వరకు నేను అనుకుంటున్నా. ఎందుకంటే అనుభవం అయితేనే కానీ తత్వం బోధపడదు అంటారు కదా, అట్లాగనమాట. అయితే ఒకటండి, ఎక్కడో ఉంటారు మహాత్ములు, ఒకళ్ళిద్దరు ఉంటారు, ఉండరని నేనైతే చెప్పను. వాళ్ళు ఏంటంటే మన వ్యక్తిత్వానికి విలువిస్తారు, మన నిజాయితీకి విలువిస్తారు. ఉంటారు ఎక్కడో ఒకళ్ళిద్దరు. కాకపోతే ఏతావాత నేను చెప్పొచ్చేది ఏంటంటే అండి, డబ్బుదేముందిలే అనుకోమాకండి, డబ్బు సంపాదించండి, పట్టుదలగా సంపాదించండి, నిజాయితీగా సంపాదించండి. అయితే సంపాదించిన డబ్బుని జాగ్రత్త చేసుకోవటం కూడా అంతే ముఖ్యమండోయ్. అపాత్రదానం చేయకండి. సంపాదించిన ప్రతి రూపాయిని మీ ఫ్యామిలీ కోసమే ఖర్చు పెట్టుకోండి. అపాత్రదానం మాత్రం పొరపాటును కూడా చెయ్యొద్దు. అర్థమవుతుందా నేను చెప్పింది? మీ దగ్గర డబ్బున్నప్పుడు మీ చుట్టూ చేరి భజన చేస్తూ ఉంటారు, మీరు అంత గొప్ప, మీరు ఇంత గొప్ప అని చెప్పేసి. అలాంటి భజన బృందాన్ని నమ్మకండి. మీ ఫ్యామిలీ ముఖ్యం. ప్రతి రూపాయిని మీ ఫ్యామిలీకే వాడండి. వాళ్ళేదో భజన చేశారు కదా అని చెప్పేసి వాళ్ళు చెప్పిన మాటలు నమ్మి మోసపోకండి. జీవితంలో అనుభవం ద్వారా చెప్పే పాఠాలని అర్థం చేసుకుంటారని చెప్తున్నాను. మరి మీరు అర్థం చేసుకోండి. ఎందుకంటే డబ్బు సంపాదించడం ముఖ్యమే, కానీ అంతకంటే దాన్ని జాగ్రత్త చేసుకోవడం ఇంకా ముఖ్యం. అందుకోసం నేను ఇంత ఇదిగా చెప్తున్నానన్నమాట. ఏంటి విజయం ఇలా చెప్తోంది ఈరోజు డబ్బు గురించి అనుకుంటున్నారా? అంతేనండి, కొన్ని కొన్ని అనుభవం అయితే కానీ అర్థం కావు. నా అనుభవం ద్వారా చెప్తున్నవే ఇవన్నీ. నేను ఇంత ఇదిగా ఎందుకు చెప్తున్నానంటే అండి, మావాడు ఉన్నాడుగా, మనం ఎంత చెప్పినా అర్థం చేసుకోడండి. అదేమంటే అమ్మ అట్లా ఎందుకు అంటావు, అది ఎలాగా ఇది ఎలాగా అని చెప్పేసి నాతో వాదిస్తుంటాడు. నేను అదే చెప్తూ ఉంటాను, అబ్బాయి ఇంత కష్టపడుతున్నాము, నువ్వు అపాత్రదానం చేస్తే ఎలాగమ్మా అంటే, అదేంటమ్మా వాళ్ళకి అవసరం, నువ్వు అట్లా అనమాకు, అనకూడదు కదా అంటాడు. అసలు మనం ఇంకా కాస్త నాలుగు మాటలు చెప్దాం అనుకుంటే వినడండి. అదే కనుక వీడియో అనుకోండి ఖాళీగా ఉన్నప్పుడు చూస్తాడు. అందుకని అసలు మా వాడికి అర్థం అవ్వాలనే సగం ఇప్పుడు నేను ఈ టాపిక్ చెప్తున్నానండి. ఎప్పుడైనా అంటే మీకు కూడా పనికొస్తుంది కదా, ఎప్పుడైనా నిజాయితీగా డబ్బు సంపాదించండి, ఒంట్లో ఓపిక ఉన్నప్పుడే సంపాదించండి, కష్టపడండి, కష్టపడి డబ్బు సంపాదించి దాన్ని అంతకంటే జాగ్రత్తగా దాచుకోండి. మీ చుట్టూ ఉన్న వాళ్ళకి కాదు, ముందు మీ ఫ్యామిలీ ప్రయారిటీస్ ముఖ్యం. ముందు మీరు సేవ్ చేసుకోండి, ఆ తర్వాత మీకు ఎక్కువ ఉంటే అప్పుడు చూద్దాం. అంతేగాని అపాత్రదానం ఎప్పుడు కరెక్ట్ కాదు. ఇది మా వాడికి అర్థం అవ్వాలనే చెప్తున్నాను.
మీకున్న జాలి మనసుతో మీ కుటుంబాన్ని ఇబ్బందులు పాలు చేయకండి. ఎందుకంటే మనము ఎవడి మీదో జాలిపడి రేపు మనల్ని చూసి ఇంకొకటి జాలిపడే స్థితి తెచ్చుకోకూడదు కదా. నేను చెప్పేది ఇదేనండి, బాగా గుర్తుపెట్టుకోండి. ఇంకొకటి మనల్ని చూసి జాలిపడే స్థితికి మనం రావద్దు. ప్రతి రూపాయి ప్రతి రూపాయి మన కుటుంబం కోసమే ఖర్చు పెట్టుకుందాం. స్వార్థం అనుకోండి, ఇంకోటి అనుకోండి, ఏమైనా అనుకోండి, మన స్వార్థం వల్ల ఎదుటివాడికి ఏమి ఇబ్బంది లేదు కదండి. మన రూపాయిని మనం జాగ్రత్త చేసుకుంటాం, అంతే కదా. నేనైతే మా వాడికి ఇదే చెప్తాను, అమ్మా ఎదుటివాడి రూపాయి మనం ఆశిస్తే తప్పు, కానీ మన రూపాయి మనం జాగ్రత్త చేసుకుంటే తప్పే ఉంది. జాగ్రత్త చేసుకోవాలమ్మా. ప్రతిదానికి ఓ జాలి పడిపోయి మనం రేపు మనం ఇబ్బంది పడకూడదు కదా. ఇప్పటిదాకా జరిగింది అదేగా, అదే మా వాడికి చెప్తున్నాను. సరేనండి, లేట్ అవుతుంది. ఇటు క్యాప్సికమ్ కర్రీ చేసుకోవాలి, మా ఇద్దరికి జొన్న సంగటి చేసుకోవాలి. మరి కిచెన్లోకి వెళ్ళిపోదామా? నూనె కాగింది, ముందు తాలింపు గింజలు వేసేద్దాం. ఉల్లిపాయలు బాగా సన్నటి ముక్కలుగా తరగండి, లావు ముక్కలు అయితే పనికిరాదు. ఎంత వీలైతే అంత సన్నగా ఉండాలి. ఇదిగోండి తాలింపు గింజలు కూడా వేగినాయి. కరివేపాకు మా పెరట్లో చెట్టుదండి, కమ్మని సువాసన వస్తుంది. హెయిర్కి కూడా మంచిదంటండి కరివేపాకు వాడటం. పిల్లలు గబుక్కున కూరలో వస్తే కరివేపాకు తీసి పక్కన పెడతారు. అట్లా కాకుండా కరివేపాకు తినడం అలవాటు చేయండి. నేను కూడా ఎక్కడో చూశాను, ఆయుర్వేద డాక్టర్ గారు చెప్పారు, కరివేపాకుని శుభ్రంగా కడిగేసి, అంటే ఒక రెమ్మ కట్ చేసుకొని తెచ్చుకొని కడిగి ఆ పని తినేసేయండి అమ్మా పచ్చిది అన్నారు. హెయిర్ గ్రోత్కి చాలా మంచిదిట. మీ పిల్లలకు కూడా ఆ మాట చెప్పండి, శుభ్రంగా తింటారు. ఉల్లిపాయలు వేగాయండి. మనం ఇప్పుడు ఈ క్యాప్సికమ్ ముక్కల్ని ఉల్లిపాయల్లో వేసేద్దాం. అయితే ఈ క్యాప్సికమ్ ముక్కలు మాత్రం మరీ పెద్దవి వద్దు, అలాగని మరీ చిన్నవి వద్దు, మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకోండి.
ఈ కర్రీ రైస్లోకే కాదండి, చపాతీలో కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు పొయ్యిని సిమ్లో పెట్టేసేయండి. కొంచెం పసుపు, అలాగే తగినంత ఉప్పు. కొంతమంది పసుపు పెద్దగా వాడరండి, కానీ పసుపు కూరల్లో వాడటం చాలా మంచిది. క్యాన్సర్ని నిరోధించే శక్తి ఈ పసుపులో ఉందిట. చాలామంది పెద్దవాళ్ళు చెప్తుంటారండి. నేనైతే కొన్న పసుపు వాడనండి, పసుపు కొమ్ములు తెచ్చుకుని ఇంట్లోనే పసుపు తయారు చేసుకుంటాను. అది ఇప్పుడు వచ్చిన అలవాటు కాదులేండి, దాదాపు గత నలభై ఏళ్ళుగా నాకున్న అలవాటు. మా వారు కొన్న పసుపు వద్దులే అని చెప్పేసి పెళ్ళైన కొత్తలో అనమాట, ఆ పసుపు కొమ్ములతో పసుపు ఎట్లా తయారు చేయాలి ఏంటి అనేది మా అత్తగారి చేత చెప్పించారు. ఇంక అప్పటి నుంచి నేను అట్లాగే పసుపు తయారు చేసుకుంటాను. ఇప్పుడు దీన్ని సిమ్లో పెట్టాం కదా, ఈ క్యాప్సికమ్ ముక్కలు వేగుతూ ఉంటాయి. ఈలోగా మనం దీనిలో వేసుకోవడం కోసం పౌడర్ రెడీ చేసుకుందాం. కొంచెం వేరుశెనగ గుళ్ళు తీసుకోండి, అలాగే తెల్ల నువ్వులు. వీటిని మనం ఇప్పుడు పౌడర్ చేసుకుందాం. అయితే క్యాప్సికమ్ కర్రీ వండేటప్పుడు మూత మాత్రం పెట్టకండి, ఎందుకంటే నీరు ఊరుతుంది ఆల్రెడీ. మరి ఎక్కువ నీరు ఊరితే బాగుండదు కదా. ఈ పౌడర్ వేసిన తర్వాత ఒక రెండు నిమిషాలు ఇలా వేగనివ్వండి. రెండు నిమిషాల తర్వాత ఇలా వెల్లుల్లి కారం వేసుకోండి. ఇందులో కారం కూడా ఎక్కువ పట్టదండి, కొంచెమే వేసుకోండి, ఒక్క స్పూన్ చాలు. ఆల్రెడీ ఇందులో కొంచెం కారం ఉంటుంది, మనం కనుక ఎక్కువ వేసామనుకోండి మరీ ఎక్కువ అయిపోతుంది. అందుకనే ఒక్క స్పూనే. కూర కూడా చాలా తొందరగా అయిపోద్దండి, పదే పది నిమిషాలు.
అదిగోండి కూర రెడీ అయింది. ఇంకా ఆపేద్దాం గ్యాసు. ఇదిగోండి కూర రెడీ అయిపోయింది. నేను తిని చూశానండి, చాలా బాగుంది. మీరు కూడా యాజ్ it ఈజ్గా ఇలాగే చేసుకొని చూసి ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో చెప్తారు కదా. మరి రేపు మరో మంచి వీడియోతో కలుద్దామా? అప్పటి వరకు ఉంటానండి.